Hi guys, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు రెసిపీ పూరి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ కానీ పూరి చేసుకుంటూ ఉంటాం కదా. ఈ పూరికి మంచి కాంబినేషన్ కర్రీ బఠానీ పొటాటో కర్రీని కూడా చూపిస్తున్నాను. ఈ కర్రీ నేను ఆంధ్ర స్టైల్లో మేము ఎలా చేస్తామో ఆ స్టైల్లో చూపిస్తున్నాను. బయట టిఫిన్స్ వాటికి వెళ్ళినప్పుడు నేనైతే ఎక్కువగా పూరీనే ఆర్డర్ చేస్తాను. ఎందుకంటే వేడివేడిగా ఇస్తారు. పూరి పొంగిన పూరీలు ఉంటాయి కదా, చాలా బాగుంటాయి. సో ఆ విధంగా పూరీలు పొంగి చాలాసేపటి వరకు అలాగే ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. పూరీలు చాలా బాగా పొంగుతాయి, చాలాసేపు వరకు అలానే ఉంటాయి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. మీలో ఎంతమందికి పూరీలు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఏమీ యాడ్ చేయకుండా గోధుమ పిండితో చేసిన పూరీలు పొంగుతాయి చేసే విధానం బట్టి. కానీ ఎక్కువసేపు ఇలాగ పొంగినట్టు ఉండవు, వెంటనే కొంచెం వన్ మినిట్ తర్వాత అవి నార్మల్ అయిపోతాయి ఫ్లాట్గా. అలా కాకుండా ఇలా పొంగిన పూరీలు ఒక ఫైవ్ మినిట్స్ వరకు చాలా వరకు ఇలాగే ఉండాలంటే ఇలా పిండి కలుపుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని గోధుమ పిండి తీసుకొని దానికి ఒక రెండు స్పూన్ల బాంబే రవ్వని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ని యాడ్ చేసుకోవడం వల్ల పూరీలు కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయి. గోధుమ పిండితో మనం పూరీలు చేసుకున్నప్పుడు ఇవేమి యాడ్ చేయకపోతే కొంచెం వైట్గానే కనిపిస్తాయి కదా, బ్రౌన్ కలర్ అయితే కొంచెం రోస్ట్ అయితే వస్తాయి. ఇలా కాకుండా షుగర్ యాడ్ చేయడం వల్ల కలర్ వస్తాయి. సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పూరీల పిండి కొంచెం సాఫ్ట్గాను కలుపుకోవాలి. బాంబే రవ్వ యాడ్ చేయడం వల్ల పూరీలు క్రిస్పీగా ఉంటాయి. కొంచెం ఎక్కువ యాడ్ చేయని అవసరం లేదు, టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. నేను ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పూరీ సైజుని బట్టి మనం ఇలాగ చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. పిండిని పక్కన పెట్టేసుకుని ముందు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగానే పొటాటోస్ తర్వాత బఠానీలు రాత్రిపూట నానబెట్టుకోవాలి. వీటిని ఇలా ఉడికించి పెట్టుకోవాలి రెండు ఒకేసారి. స్టవ్ మీద కళాయి పెట్టుకుని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా అలాగే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఎక్కువగా వేయించకూడదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకే వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆంధ్ర స్టైల్లో పూరీ కర్రీ చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ అనే చెప్పాలి. చాలా బాగా చేస్తారు. పూరీ కర్రీ కోసమే పూరీని ఆర్డర్ చేసుకుని తినాలనిపిస్తుంది హోటల్స్లో, చాలా బాగుంటుంది. ఆంధ్ర సైడ్ ఎప్పుడైనా పూరీ ట్రై చేశారా? సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఎక్కువ యాడ్ చేయాలి, కారం యాడ్ చేయకూడదు పూరీ కర్రీకి. తర్వాత ఉడికించుకున్న బఠానీ యాడ్ చేసుకోవాలి. ఒక కప్ అయితే సరిపోతుంది. బఠానీ ఉడికించినప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే ఇలా వేస్తున్నప్పుడు సాల్ట్ పట్టదు బఠానీస్కి, చప్పగా ఉంటాయి. ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఉడికించుకున్న పొటాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి.
కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. కర్రీ చిక్కబడుతుంది. ఆనియన్స్ వేయించుకున్నప్పుడు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ చాలకపోతే ఇప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ దగ్గర పడుతున్నప్పుడు ఒక స్పూన్ శనగపిండి తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఇలా కలుపుకొని కొంచెం యాడ్ చేసుకుంటే మంచి కలర్ వస్తుంది, చిక్కగా ఉంటుంది కర్రీ కూడా. ఉడికించుకున్న పొటాటోతో కర్రీ చేసినప్పుడు కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. యాడ్ చేయకపోయినా కర్రీ అనేది చిక్కగా వస్తుంది. టేస్ట్ కోసం ఒక స్పూన్ యాడ్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కర్రీ రెడీ చేసుకుని పెట్టుకుంటే వేడివేడిగా పూరీలు వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూరీలను ఎలా చేసుకోవాలో చూద్దాం. పూరీలు పిండి కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. బొంబాయి రవ్వ యాడ్ చేస్తాం కూడా, అది కూడా బాగా నానుతుంది. ఈ లోపల కర్రీని చేసేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. బాగా హీట్ చేసుకోకూడదు, మీడియం హీట్ వరకు హీట్ చేసుకోవాలి. పూరీలు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా మరుగుతున్న ఆయిల్లో ఒక్కసారి ఇలా ముంచుకొని ఆయిల్ టచ్ చేసుకోవాలి. పిండితో చేయకూడదు. పిండితో చేయడం వల్ల ఆయిల్ అనేది పాడైపోతుంది, పూరీలు కూడా సరిగా రావు. అడుగున పిండి మాడిపోయి ఉంటుంది కాబట్టి పూరీలు కూడా కలర్ మారిపోతాయి. ఇలా చేయడం వల్ల పూరీలు అన్నీ ఒకే కలర్లో ఉంటాయి. పిండితో కన్నా ఆయిల్తో ఒత్తుకుంటే పూరీలు పలుచగా వస్తాయి. సరే కదా, పూరీలు పొంగి ఎంత బాగా వచ్చాయో. విధంగా ఆయిల్లో పూరీలు ఇలా పిండిని ఇలా కొంచెం టచ్ చేయాలి, మరీ ఎక్కువ పెట్టకూడదు, చేయి కాలుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా అయిపోతాయి పూరీలు. అందుకే మీడియం హీట్లో పెట్టుకోవాలి పూరీ ఆయిల్. చేసుకున్నప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకుంటే పూరీలు చాలా బాగా పొంగుతాయి, చాలా పలుచగా వస్తాయి. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు పూరీలు. పూరీలు పొంగటం లేదు, ఎన్నిసార్లు చేసినా గట్టిగా వస్తున్నాయి అంటారు కదా, అలాంటి వారి కోసం ఈ వీడియో. ఈ వీడియోని చూసి తప్పకుండా ట్రై చేయండి. పూరీలు పొంగడమే కాకుండా చాలాసేపు పొంగి అలాగే ఉంటాయి. చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. బొంబాయి రవ్వ వేసాం కాబట్టి చాలా బాగుంటాయి పూరీలు. వేడివేడిగా తిన్నప్పుడు క్రిస్పీగా ఉంటుంది. చల్లారిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఈ విధంగా పూరీ కర్రీ పూరీ ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ టైం చేసినా ఇలాగే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది రెసిపీ. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఇది గైస్ హోటల్ స్టైల్లో పొంగే పూరీని చాలా ఈజీగా ఎలా చేయాలో చూసారు కదా. దాని కాంబినేషన్ బఠానీ ఆలు కర్రీ కూడా ఎలా చేయాలో చూసారు కదా. తప్పకుండా ట్రై చేయండి. పూరీలు చూసారా, చాలాసేపటి వరకు ఇలాగే ఉన్నాయి. వేడి వేడి పూరీల్ని ఆలు బఠానీ కర్రీతోటి సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, ఎన్ని పూరీలైనా తినేస్తారు, అంత బాగుంటాయి. ఈ విధంగా హోటల్ స్టైల్లోనే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ నైట్ డిన్నర్కి కానీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా పూరీలు చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కర్రీ అయితే సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. Thanks for watching. Next video తోటి మళ్ళీ కలుద్దాం.